హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు MD Vlogs. ఈరోజు మనం పెనుగొండ దగ్గర ఉన్న కుంభకర్ణ అనే దగ్గరికి రావడం జరిగింది. సో కుంభకర్ణ చూసే కూడా చాలా బాగానే ఉంది. చాలా బాగా డిజైన్ చేశారు, బాగానే దీన్ని కట్టడం బాగానే జరిగింది. చూసే కొద్దిగా బాగా చూడాలనిపిస్తుంది లోపల కూడా. సో పెనుగొండ దగ్గర ఉన్న కుంభకర్ణ, ఓకే, అనంతపురం జిల్లా. సో లోపలికి వెళ్దాం ఒకసారి మనము. లోపల కూడా ఎలా ఉందో చూద్దాం ఒకసారి. బయట భాగం అయితే బాగానే ఉంది. సో ఇంకా లోపలికి వెళ్దాం, అదే రండి. ఇది లోపల భాగం. ఓకే, ఇదే ఇంకా లోపల భాగం. మనం లోపలికి రావడం జరిగింది. లోపల చూడండి ఎలా ఉన్నదో. సో బాగుంది కదా లోపల కూడా. ఏమంటే ఇంకా కొంచెం వీళ్ళు మెయింటెనెన్స్ చేస్తే, దీన్ని ఇంకా బాగా రంగులు కొట్టి సో బాగా చేస్తే ఇంకా వచ్చే టూరిస్ట్ కూడా మంచిగా చూసే బాగుంటుంది. సో ప్లేస్ అయితే బాగానే ఉంది. కుంభకర్ణ బయట నుంచి బాగానే ఉంది. లోపల కూడా ఇంకా పెయింట్ కొట్టి భలే డెకరేషన్ చేయొచ్చు. దీని మీద కొంచెం పట్టించుకుంటే మాత్రం భలే దీన్ని ఇంకా బాగా చేయొచ్చు. టూరిస్ట్ వచ్చే వాళ్ళకి మాత్రం ఇది బాగా చూసే బాగుంది. చాలా మంచి ప్లేసే. సో ఫ్యామిలీస్ రావచ్చు. సో పిల్లలు కూడా బాగా ఆడుకోవడానికి బాగా ఎక్సైట్మెంట్గా ఉంటారు. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు కూడా పిల్లలు బయట ఆడుకోవడానికి కూడా మంచి వాతావరణం ఉంది. మంచిగా ఆడుకోవచ్చు పిల్లలు, పెద్దలు అందరికీ బాగా ఓ టైం పాస్. అలా అలా వీకెండ్ వచ్చినప్పుడు ఇలా వెళ్తే బాగానే ఎంజాయ్ చేసి రావచ్చు. చూసి చెప్పాను కదా, అనంతపురం జిల్లాలోని పెనుగొండ దగ్గర ఉన్న కుంభకర్ణ చూడొచ్చు, భలే ఉంది కదా. ఇది బయట భాగం.